కూలీలు పనిచేస్తుండగా వాళ్లకు పురాతన నాణాలు లభించాయనే సమాచారం మేరకు మద్దూరు మండలం తహసీల్దార్ గారి మరియు మేము పోలీస్ శాఖ తరఫున మేమందరం ఇక్కడికి వచ్చి విచారించడం జరిగింది. నిన్న ఇక్కడ పొలంలో ఉపాధి హామీ పనులు చేస్తుండగా వాళ్ళు తవ్వే సందర్భంలో ఒక రాతితో తయారు చేసిన ఒక డబ్బా ఒకటి బయ బయటపడ్డదని దాన్ని తెచ్చి కూలీలు చూపించడం జరిగింది. దాన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో స్థానిక ఒక అవసర వ్యక్తిని పిలిపించి వాటిని చూడగా అవి ఒక వెండి నాణ్యాలుగా వాటిని గుర్తించారు. అదేవిధంగా వాటి అన్నిటి కలిపి వెయిట్ రెండు వందల ముప్పై ఎనిమిది గ్రాములు ఉన్నాయి. అన్ని కలిపి ఇరవై నాణ్యాలు, రెండు చేతి ఉంగరాలు ఉన్నాయి. అన్నీ కూడా వెండి సంబంధించినవి ఉన్నాయి. వీటిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి ఫోటో పంపించి వారి ద్వారా విచారించగా అవి అసఫ్జాహీ కాలానికి చెందినట్టుగా దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సంవత్సరాల కింద చలామణి ఉన్న నాణ్యాలుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో పంచనామా నిర్వహించి కలెక్టర్ గారికి పంపించి చట్టపరంగా తదుపరి చర్యలు తీసుకునబడతాయి. అదేవిధంగా ప్రజలు ఎవరు కూడా ఇక్కడ ఏదో లభిస్తున్నాయని దీన్ని మళ్ళీ మంత్రాలు తంత్రాలు ఆ విధంగా ఎవరు కూడా ఆ విధంగా ఆలోచించవద్దు. అక్కడ ఎలాంటి వాటి కూడా ఎట్లా కూడా తవ్వకాలు అయ్యి జరపవద్దు. ఆ విధంగా ఏమైనా చేసినట్లయితే ఎవరికన్నా ఇలాంటివి దొరికితే వెంటనే పోలీస్ వారికి కానీ రెవెన్యూ వారికి కానీ అందజేయాలి. అలాంటి చెడ్డ పనులు చేసి మంత్రతంత్రాలు ఏమైనా చేసినట్టయితే చట్ట ప్రకారంగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం. ప్రజలెవరు కూడా అలాంటి వాటిని అపోహలు నమ్మవద్దుగా కోరుతున్నాం.